Hi friends, welcome to మా ఛానల్. ఈరోజు వీడియో అయితే ఈరోజు మేము ఒక నిజం చెప్పాలనుకుంటున్నాము. ఏంటంటే చాలామంది మాకు పెడుతున్న కామెంట్స్ ఏంటంటే, అన్న అంజలిని పెళ్లి చేసుకో అంటే మీరిద్దరు పెళ్లి చేసుకోండి అండ్ పెళ్లి చేసుకుని వీడియోస్ తీస్తే మీరు చాలా బాగుంటుంది అంటున్నారు. ఎట్టు ప్రజెంట్ మా పొజిషన్ ఏంటంటే నా అకౌంట్లో రెండు వందల యాభై రూపాయలు బ్యాలెన్స్ ఉంది. అంజలి దగ్గర అయితే కనుక ఉంటుందిలేండి, ఎందుకంటే ప్రతి నెల నేను శాలరీ ఇస్తాను కాబట్టి బాగా దండిగా దాచిపెట్టింది అది. ఎందుకు దాని కిడ్డీ బ్యాంక్లో నాలుగైదు వేలు దాకా ఉంది. సో ఈ పొజిషన్లో ఇది మా లైఫ్ ఫ్యాక్ట్ మాట్లాడుకుంటే. సో ఎట్టు ప్రజెంట్ వచ్చేసి నా పిల్లల కోసమైనా ఈవెన్ మా మా సర్వైవ్ కోసమైనా మేము బ్రతికితే చాలురా అనే సిచ్యువేషన్లో ఇప్పుడు మేము ఉన్నాం. అర్థమవుతుందా? మేము మ్యారేజ్ గురించి కానీ ఫర్దర్గా దేని గురించి కానీ ఆలోచించే సిచ్యువేషన్లో ప్రస్తుతానికి మేము లేము. ఈవెన్ ఒకవేళ పెళ్లి చేసుకోవాలనుకున్నా బట్టలు కొనుక్కున్నా కూడా మా దగ్గర డబ్బులు లేవు. సీరియస్లీ అంటే ఈ పొజిషన్లో మేము ఉన్నాం. అర్థమవుతుందా? అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఈరోజు ఈ నిమిషం ఈ క్షణం మేమిద్దరం సంతోషంగా ఉన్నాం. జస్ట్ ఒక వన్ అవర్ ఆగితే కుక్క కొట్టుకున్నట్టు కొట్టుకొని దేబేను నా కొంప నుంచి నువ్వు ఫస్ట్ they అంటే పోయాను నా కొంప నుంచి అంటే అది బట్టలు సర్దుకొని పోయిన రోజులు ఎన్నో ఉన్నాయి. అంటే అక్కడ దాకా వెళ్ళడం, రోడ్డు మీదకి వెళ్ళడం, మళ్ళీ వచ్చి కాసేపు ఉండి బతిమాలు తీసుకురావడం, ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. అంటే ఫ్యూచర్ కాదు కదా, నెక్స్ట్ వన్ అవర్లో ఏం జరుగుతుంది అనేది మన జీవితంలో మనకు తెలియదు. సో మేము తెలియదు. మేము ప్రస్తుతానికి మా పొజిషన్ ఇది. మేము పెళ్లి గురించి కానీ ఫర్దర్గా దేని గురించి కానీ థింక్ చేసే సిచ్యువేషన్లో మేము లేము. మాకున్నది మాకు కావాల్సింది ఒకే ఒకటి డబ్బులు. ఎందుకంటే చాలామందికి అండి నేను డబ్బులు ఇచ్చాను, నేను బాగా సంపాదించిన డబ్బులు ఏ అలవాటు లేవండి నాకు. ఎవరికైనా దానం చేస్తాను, ఫ్రీగా ఇస్తాను, లేదంటే అప్పుకి ఇస్తాను అడుగుతున్న వాళ్ళకి. సో అలా అప్పులు ఇవ్వకుండా వాళ్ళు సతాయించేటోళ్ళు నాకు చాలామంది ఉన్నారు. ఇప్పుడు నేను కష్టాల్లో పడ్డాను. సో దానివల్ల ఏంటంటే కనుక ఇప్పుడు మేమున్న సిచ్యువేషన్లో మేము బ్రతికితే చాలరా అనే సిచ్యువేషన్, ఆ పిల్లదైనా నాదైనా. సో మా ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలియదు. అంటే మీరు అడుగుతున్న క్వశ్చన్కి నేను ఆన్సర్ చెప్తున్నా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను సలహా అయితే ఏమంటే అందరు సలహా ఇచ్చేటోళ్ళేనండి, చాలా ఈజీ సలహా ఇవ్వడం. ఏంటంటే ఒకడు కుండలో చిన్న పాకేసుకొని అక్కడ బట్టలు లేకుండా చిన్న పిల్లడు బో తింటుంటాడు. వాడి దగ్గరికి వెళ్ళి ఏంద్రైట బత్తనావు, మంచి లగ్జరియస్ కార్ కొనుక్కో, పెద్ద బంగ్లా కొనుక్కో, బాగుండ్రా అని చెప్పడం చెప్పడం ఎంతసేపు పని. ఆ పాక వేసుకొని బతికేటోళ్ళకి మనం చెప్పేది ఎంతసేపు పని. ఇది ఇది కూడా ఒక బతికేనారా, వెళ్ళి ఆ పక్క చూడరా అల్లు అర్జున్ ఎట్ట బతున్నాడు, రెండు వందల కోట్లు సంపాదించుకుంటా, చే పోయి మంచి ఒక మళ్ళా యాభై లక్షల కారు కొనుక్కోరా బాగుండ్రా అంటే సలహా ఇవ్వడం అనేది చాలా సులువు. కానీ ఎదుటోళ్ళ పరిస్థితి ఏంటనేది మనకు తెలియదు కదా. నేను చెప్తున్నాను కదండి, ఒక గంట తర్వాత మేము ఎలా ఉంటామనేది మాకే తెలియదు. సో అన్నీ బాగుండి ఒకవేళ ఫ్యూచర్లో ఏమో చెప్పలేము, మీరన్నట్టు ఒకవేళ జరిగితే ఓకే అప్పటికి జరుగుతుంది.
ఒకవేళ జరగలేదనుకో, ఇప్పుడు ఆ అమ్మాయికి ఒక లైఫ్ ఉంది, నాకు ఒక లైఫ్ ఉంది. అండ్ ప్రజెంట్ మా ఇద్దరికి కావాల్సింది డబ్బులే. మేమిద్దరము ఫస్ట్ మేము సర్వైవ్ అయితే చాలరా అయ్యా అనే సిచ్యువేషన్లో మేము ఉన్నాం. సో ఎందుకంటే పదే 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 మన వాళ్ళు చేసే కామెంట్ ఏంటంటే, ఎందుకు ఇవన్నీ అనిపించుకుంటారు, తొందర పెళ్లి చేసేసుకోండి, తొందర పెళ్లి చేసేసుకోండి అంటే ఒక సలహా ఇవ్వడం అనేది చాలా సులువు అండి. ఏం నేను చెప్తాను కదా, అలాగే చెప్తాను, అరే అల్లు అర్జున్ జుర్రట్టుంటాడు, రెండు వందల కోట్లు పెట్టుకోండి నీ బతుకు చేయడా, పోరా పోయి ఒక లగ్జరీ కారు కొనుక్కరా. ఎందుకు నేను దీన్ని చెప్తా, నీ వయసులో శ్రీలీల చూడే దుమ్ము లేపుతాను హీరోయిన్గా, పూ నీ బతుకు చేయడా నువ్వు ఒకదాని పోయి అరవై కోటి రూపాయలకి ఏమైనా హీరోయిన్ యాక్ట్ చేయపో.
నన్నెవరు పెట్టుకోర్రా కనీసం.
సో అలా సలహా ఇవ్వడం అనేది చాలా సులువు. అండ్ అనేటోళ్ళు అంటూనే ఉంటారు, అబ్బా ఇప్పుడు మనం ఎంత పతివ్రతలా ఉన్న వాళ్ళు అనేటోళ్ళు అంటారు, ఎంత తప్పుడు పని చేసినా అనేటోళ్ళు అంటారు, ఎంత మంచిగా బతికినా కూడా మన అనేటోళ్ళు అంటూనే ఉంటారు. అననోళ్ళు ఎవరు, ఒకడైతే మొన్న ఒకడైతే నాకు నిజంగా దిమ్మ తిరిగిపోయింది. జపాన్లో ఎన్టీఆర్ ఏదో స్పీచ్ స్పీచ్ చేస్తూ అది ఒక వీడియో యూట్యూబ్లో పోస్ట్ చేశారు. పోస్ట్ చేస్తే దానికి ఎందుకు ఒక పర్సన్ వచ్చి ఏం చెప్పాడు తెలిసిన, ఒరే వేస్ట్ ఫెలో అన్నాడు. ఎవడో వాడు తెలియదు, అంటే జూనియర్ ఎన్టీఆర్ని వాడు వేస్ట్ ఫెలో అన్నాడు. అంటే ఆయన జపనీస్లో ఏదో మాట్లాడుతూ వీడియో పెడితే ఆ వీడియో కిందకి వచ్చి కామెంట్ చేసిన పర్సన్. అంటే లైఫ్లో ఎన్ని అచీవ్ చేశాడు, ఎంత సంపాదించాడు, ఎంత మంచి పేరు ఉంది, ఎన్ని ఉన్నా కూడా మనల్ని అనేటోళ్ళు అంటూనే ఉంటారు. కానీ ఎదుటోళ్ళ పరిస్థితి ఏంటనేది కూడా తెలుసుకోవాలి కదా. చూడండి, ఇప్పుడు ఈ అమ్మాయి వాళ్ళ అమ్మను ప్రేమించే పనిలో చాలా బిజీగా ఉంది, అంతేనారా? నేను నా పిల్లల్ని ప్రేమించే పనిలో చాలా బిజీగా ఉన్నా. ఒక్కొక్క అంటుంది ఏంటంటే కొంచెం అంజలి అంజలినే కాకుండా పిల్లల్ని కూడా చూసుకో అంటే దీంతో గంటే ఉంటా, వాళ్ళతో ఐదారు గంటలు ఉంటా, అది నీకు కనపడదు అంతే తేడా. ఎందుకంటే నా ఇల్లు చాలా చండాలంగా ఉందండి. నేను వీడియో తీసి పెట్టడానికి కూడా ఏంటంటే పెయింట్ వేయించలేదు. నా దగ్గర లక్ష లక్షలు ఉన్నప్పుడు ఇల్లు పట్టించుకోవాలా, డబ్బులు లేనప్పుడు వీడియోలు దీనికి ఇప్పుడు ఇల్లు పట్టించుకుందామంటే డబ్బులు లేవు. సో తేడా అంతే. ఏంటంటే నేను చెప్పాలనుకుంటుంది, ఎవరు నువ్వు చూస్తున్నావు అక్క, ప్రతిరోజు మధ్యాహ్నం నా పిల్లలు నా దగ్గరకు వస్తారు, ఈవినింగ్ నేను బయటకు దొబ్బే వరకు వాళ్ళు నాతోనే ఉంటారు.
అవును.
దీనికైతే ముద్దులు పెడుతూనే ఉంటుంది స్టార్ పాప, ఎందుకంటే దానికి బాగా తెలుసు. అవరా చూసుకోదు, దీన్ని బాగా చూసుకుంటుంది.
బాగా చూసుకునిద్ది. మ ఆ! స్టార్ పాప వచ్చి నా దగ్గరనే ఉండిద్ది ఎక్కువ. ముద్దులు పెట్టేది పెట్టిద్ది.
వెన్సిక, వరుణ్, స్టార్ పాప ముగ్గురు ఉంటారు.
ముగ్గురొచ్చి మంచిగా ఆహ్, నేను స్టార్ పాప ఆహ్, మంచిగా వెన్సిగా మన నలుగురం కలిసి ఒక సినిమా చూత్తాం. వాడు మాత్రం వెళ్ళి ఫోను చూస్తుంటాడు అట్లా.
వరుణ్ వరుణ్ గాడు ఏదైనా మొబైల్ చూస్తాడు, కాసేపు వెళ్ళండి అంటే ఆడుకుంటాము.
ఆ! మళ్ళా కొద్దిగా ఆగి మళ్ళా అందరం వచ్చి ఆడుకుంటాము.
ఇట్లా ఏంటంటే వీడియోస్ పెట్టినంత మాత్రాన పిల్లల్ని చూసుకున్నట్టు కాదక్క. ఎందుకంటే గత ఫోర్ ఇయర్స్ నుంచి చూసుకుంది నా పిల్లల్ని నేనే కదా. ఇప్పుడు సో అట్లా ఏంటంటే ఈవెన్ నేను అంజలి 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 అని వీడియోస్లో తిరగడానికి కూడా వన్ ఆఫ్ the reason అదే.
నేను అదే చెప్తున్నా.
అంజలి గురించి వీడియో పెడితే పర్వాలేదు, నాకు కోపం వచ్చినా కొంచెం తక్కువే వస్తుంది, కానీ నా పిల్లల గురించి మాట్లాడితే నేను తట్టుకోలేను.
ఖచ్చితంగా.
సో వాళ్ళని వీడియోలో చూపించినంత మాత్రాన అండు అరే ఇంకొక విషయం రా, ఏంటంటే ఇదే చూడండి, ఎవరి కొడుకులు వాళ్ళే అవుతారు అన్నట్టు మొన్న స్టార్ పాప డైరెక్షన్ చేస్తుంది వరుణ్ గానికి వీడియో పెట్టి, అంటే ఇట్లా పెట్టుకో ఇట్లా పెట్టుకో.
హ్మ్. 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 ఆ!
ఇలా చేయరా రే పోజ్ బాగా పెట్టు అని ఇది కెమెరా పట్టుకుంది. ఆ కెమెరా కూడా ఎంత బాగా తీశారంటే వీడియో, అదేంది బయటికి వెళ్ళి స్టాండ్ తీసుకొచ్చి పెట్టి ఐఫోన్ పెట్టి వీడియో తీసినారు.
హ్మ్. వావ్! అప్పుడు నేను లేనొచ్చు.
నువ్వు లేవు ఇంటికాడ అన్నావు.
ఇంటికాడ.
నేను చూస్తున్నా అదేంది త్రిబుల్ ఆర్ చూసుకుంటున్నా.
ఆహా!
మా ఫ్యూచర్ మా చేతిలో లేదు, ముందుగానే అనుకోవడం ఎందుకండి, చెప్తున్నాను కదా.
హ్మ్.
అరే మన గొడవ పడని రోజు ఇదే ఈ మధ్యకాలంలో.
లేదు. ఆ డేనే లేకుండా లేదు.
మేము గొడవ పడని రోజు అంటలేదు. వారానికి ఒకసారి అది బ్యాగ్ సర్దడము, రాజుగారు నేను వెళ్ళిపోతా, అరే నేను పోతారా, నేను ఉంటాను రా, మా ఇంటికి నేను పోతారా అంటే. సో ఎన్ని జరుగుతుంటాయండి. సో
గొడవలని కాదు. ఇలానే బాగున్నాం కదా! మళ్ళా ఎందుకు లైఫ్ పార్ట్నర్స్ అయ్యి. ఆ!
అసలు అవ్వాల్సిన అవసరం ఏంటండి ఇప్పుడు?
ఏముంది? ఇప్పుడు బానే ఉన్నాం కదా మనం.
ఒకవేళ ఏది ఏమైనా ఇప్పుడు మా బ్రెయిన్ బుర్ర మొత్తం డబ్బుల కోసం తప్ప వేరే ఆలోచన లేదు. ఇంకొకరు అన్నారు ఏంటంటే వీళ్ళు అబద్ధాలు చెప్పేస్తున్నారు, అబద్ధాలు చెప్పేస్తున్నారు. ఆ అబద్ధం చెప్పడానికి కూడా ఒక స్ట్రాంగ్ రీజన్ ఉంది. నెక్స్ట్ వీడియో చూసి చెప్తా, ఎందుకంటే క్యాష్ చేసుకోవాలి కదా, చాలా పెద్ద స్టోరీ అది.
హ్మ్.
మరి ఇది దీంట్లో చెప్పేస్తే మళ్ళీ మనకు
కాదు. ఇప్పుడు అబద్ధాలు చెప్పాలి అని అనుకుంటే మనం ఎందుకు రివీల్ చేస్తాం? అలానే కంటిన్యూ అయ్యి ఆహ్, ఒకవేళ మనం విడిపోవాలి అని అనుకున్నప్పుడు, నేను ఇంటికెళ్ళిపోవాలి, నువ్వు ఇక్కడనే ఉండాలి అట్లా అనుకున్నప్పుడు అది చెప్పేసి ఆగిపోతే అయిపోయేది కదా!
అయిపోద్దిగా.
ఆ!
సో
కానీ మనం చెప్పలేదు కదా! మనం నిజమే చెప్పేసాం కదా!
దాపటి దగ్గర తమ్నేల్ అంటే ఇప్పుడు మళ్ళీ ఆడ కనపడదు ఎందుకురా.
ఆ! దగ్గరగానే ఉన్నాలే. ఈ అబ్బో! బాధైతుందే. ఊకట్లా కామెంట్ పెడుతున్నారు ఆళ్ళు.
ఇంకొకటి ఏంటంటే అంజలి ఓవర్ యాక్షన్,
అయ్యే నేను తగ్గించుకున్నాను. ఓవర్ యాక్షన్ ఏం మాట్లాడట్లేదు. ఇగో మంచి పద్ధతిగా మాట్లాడుతున్నా.
అసలు అసలు పద్ధతిగా మాట్లాడుతుంది, ఈవెన్ అసలు మాట్లాడట్లేదు వీడియో ఆన్ చేస్తే. కరెక్టేలే పోటీ, ఏదో ఒకసారి తలెత్తు. కానీ ఒక్కరు ఇద్దరు అన్నారా, కానీ ఎంతమంది నేను నీకు సపోర్ట్ చేశారు తెలిసిన. ఆ పిల్ల అట్లా మాట్లాడుతుందంటే ఒక్కొక్కరిది ఒక స్వభావం ఉంటుందని. చాలా thanks అండి.
లేదే. కాదే. ఇప్పుడు నాకు నైన్ ఇయర్స్ నుంచి ఒక అన్న లేడు, ఒక చెల్లి లేదు, ఆహ్, ఒక ఫ్రెండ్ లేదు, మా డ్యాడీ లేడు, ఎవరు లేదు ప్రేమగా చూసుకోవడానికి నాకు.
అవును
ఇప్పుడు నువ్వు నన్ను ప్రేమగా చూసుకుంటున్నావు. అప్పుడు నాకు గారాబం వచ్చిద్దా లేదా? నైన్ ఇయర్స్ నుంచి నేను మిస్ అయ్యాను కాబట్టి లవ్‌ని.
నేను చెప్తున్నా కదండి, మా ఇంట్లో కుక్కకు కూడా గారాబం వస్తుంది
ఆ! ఎందుకంటే వీడు బాగా చూసుకుంటాడు కాబట్టి. పెట్టావుగా అది కూడా కుక్క గారాబం చేస్తుందని. అట్లా.
నిజం కదా. మరి దాన్ని ఏ కుక్క మా ఇంట్లో కుక్కను వాళ్ళు వచ్చి మాట్లాడి దాన్ని లేపమన్న టచ్ చేయకుండా వాడు గట్టిగా అరిచి సచిన కూడా అది నిద్ర లేదు.
లేవదు.
నిజంగా అండి ప్రతిదీ.
నేను కూడా అంతే.
ఈవెన్ ఏంటంటే నాకు వాళ్ళు కామెంట్ పెట్టినప్పుడు కూడా నాకు పిచ్చ కోపం వచ్చింది.
ఏది?
ఏంటంటే మీ వైఫ్ను సరిగా చూసుకోలేదు అందుకోసమే ఇట్లా అని ఏదో కామెంట్ చేశారు వాళ్ళు.
ఆ! గా మీ వైఫ్‌ని గారాబంగా చూసుకోలేదు అనేసి.
సో
ఓహ్! సారీ.
మా పొలంలో ఉండే పురుగులను కూడా నేను గారాబంగా చూసుకుంటానండి, సంపను.
<chuckles> అవును.
నా పొలంలో ఉండే పురుగుల్ని ఇంకా వాటికి ఫుడ్ పెడతా, అర్థమవుతుందా?
ఆ, ఇది తినండి నాన్న, అది తినండి నాన్న అని చెప్తాడు ఉల్టా.
ఇంతకు మించి నేను మీకు ప్రూవ్ చేసుకోవడానికి ఏం లేదు.
నన్ను బాగా చూసుకోవట్లేదు నువ్వు.
సర్లే కానీ ఇంకా ఇదే అండి. మేము ఫర్దర్గా కూడా తను నన్ను బావా అంటుంది, ఏమే అంటుంది, ఒరే అంటుంది, మొగుడా అంటుంది, ఏది చేసినా
అబ్బా నేను మంచి కంటిన్యూగా ఒరే అని పిలుద్దామని ఫిక్స్ అవుతున్నా.
అది ఏం చేసినా జస్ట్ అది యాక్టింగ్ మాత్రమే, నటించడం మాత్రమే, రియాలిటీ కాదు.
చెప్పురా. ఆ, నీ రియాలిటీ అస్సలు కాదు.
ఒకవేళ ఏదన్నా ఉంటే ఫ్యూచర్లో ఏదన్నా మాకు ఇలాగే సఖ్యత కుదిరి మేము ఇలాగే బాగుండి మేబీ మీరు అన్నట్టు ఏంటంటే ఒకవేళ అయితే కనుక ఆనందమే కదా, చేద్దాం ఇప్పుడు హ్యాపీగా పెళ్లి చేసుకున్నామయ్యా రండి అని పిలుద్దాం, అందరినీ హ్యాపీ గ్రాండ్గా చేసుకున్నాం.
చెప్తాము. ఆ,
ప్రస్తుతానికైతే డబ్బు సంపాదించండి, ఎందుకంటే ఈ ఏజ్ మళ్ళీ రాదు,
ఏజ్ మళ్ళీ రాదు. ఇప్పుడు మేము బాగా సఫర్ అవుతున్నాం.
ఈ టైం మాకు మళ్ళీ రాదు. అండ్ మనీ సంపాదించాలి ఇన్ని రోజులు, ఎందుకంటే చాలా అంటే డబ్బులు అయిపోయినాయి. జ్ఞానోదయం ఎప్పుడు వస్తుంది తెలుసా?
ఉండినే అయిపోయినాయి, డబ్బులన్నీ అయిపోయినాయి కదా.
నా దగ్గర నా దగ్గర డబ్బులు అన్నీ అయిపోయిన తర్వాత నాకు జ్ఞానోదయం అవుతాయి, బాగా పనిచేస్తా. మళ్ళీ కొంచెం పూగేసిన తర్వాత మళ్ళీ ఏ నా లైఫ్ నేను ఎంజాయ్ చేస్తా. సో కుమేద్దాం మరి, సరేనా? దారా
ఆ, అబ్బా ప్లీజ్ పెళ్ళి చేసుకోమని మాత్రం కామెంట్ పెట్టకుర్రి,
కావాలంటే అక్రమ సంబంధం పెట్టుకొని చేయండి, అంటే అది ఖర్చు లేని పని కాబట్టి.
వద్దు, ఏది పెట్టకండి. మంచి ఏదన్నా స్మైలీ ఇమేజ్ అట్లాంటివి ఏమైనా పెట్టారు చాలు గంతేగాని.
సర్లే బా, బాయ్ చెప్పురా పుట్టి, Love you all.
bye bye. ఎన్నిసార్లు బాయ్ చెప్పాలో తెలీదు. బాయ్.
అంటే అన్ని ఎడిటింగ్లో తీసేసి ఒకటి పెడతారా?
సరేరా.